Friends, మీరు చూస్తున్నది దేవరకద్ర ఎద్దుల సంత. ఈడ తూర్పు ఎద్దులు ఉన్నాయి. ఎద్దులా కూడా ఇవి ఎడ్లేనా? ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? ఆరు ఆరు పళ్ళు. షేరేసినావు. యా ఊరు మనది?
గోకులారం.
గోకుల గోకుల్ నగరా గోకులారా? గోకుల్ నగర్. మండలం ఏది?
కొత్తపల్లి.
కొత్తపల్లి మండల్, గోకుల్ నగర్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా?
అడిగిరానా?
ఎంత అడిగిరే?
లక్ష లక్ష రెండు వేలు. లక్ష రెండు.
లక్ష రెండు వేలు అడుగుతుండ్రు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
లక్ష పది.
లక్ష పది అయితే ఇస్తావు. పోతాయా పని బాగా? ఏం పేరు నీ పేరు?
నా పేరు తిరుమల.
తిరుమల. నెంబర్ చెప్పు సార్ నీది.
వెంకటాద్రి చెప్పాలనా?
చెప్పు, వెంకటాదే చెప్పు.
లేదు కదా, లేదు కదా ఇంతకుముందు.
ఫండ్స్లో number eight one zero six three two zero four six one. ఎవరికైనా కావాలనుకుంటే గోకుల్ నారాయణ వెంకటాయని కాంటాక్ట్ చేసి మాట్లాడు.